టేస్టీ టేస్టీ nimmakaya pulihora. హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి లెమన్ రైస్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను చూపిస్తాను రండి. ఇప్పుడు ఆవాలు కడాయి పెట్టుకొని నూనె అయితే పోసుకున్నా ఫ్రెండ్స్, రెండున్నర పావు. అలాగే ఆవాలు అయితే స్పూన్ వేసిన, జీలకర్ర, గుండుపప్పు స్పూనున్నర, శనగపప్పు, కొంచెం పల్లీలు. పల్లీలు అంటే చాలా మందికి ఇష్టం కదండి, కొంచెం ఎక్కువనే వేసుకోండి. నాకైతే అసలు తినబుద్ధి కాదు, మా బుజ్జికి నాకు ఇష్టం ఉండదు అనమాట. ఈ ఇద్దరు మా పిల్లలకి ఇష్టం కాబట్టి, కానీ ఇవి వేస్తేనే టేస్ట్ కూడా లెమన్ రైస్కి. ఎండుమిర్చి ఎండుమిర్చి నాకైతే లెమన్ రైస్ నంచుకొని తినడం ఇష్టం అండి. తొమ్మిది ఎండుమిర్చి అయితే వేసిన, పచ్చిమిర్చి చీరి పెట్టుకున్న ఒక ఐదు, కళ్యమాకు, పసుపు తగినంత మిక్స్ చేసుకుందాం మంచిగా. కొంచెం ఇంగువ, ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుందండి, మంచిది కూడా ఇంగువ. ఇష్టం ఉంటే వేసుకుంటే ఆ ఫ్లేవర్, లేకపోతే లేదు. నేనైతే ఇష్టం. స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. అయిపోయింది పోపు. పోపు అయితే చల్లగా నిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం చల్లగా కావాలి పోపు. రైస్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోకి రైస్ అయితే వేస్తున్నాను. రైస్ అయితే తీసేసుకుందాం కదా ఫ్రెండ్స్. కొంచెం తగినంత ఉప్పు, ఇదంతా కూడా మంచి మిక్స్ చేసుకుందాం. అలాగే నిమ్మకాయ రసం మీరు తగినంత, నేనైతే రెండు నిమ్మకాయల రసం తీసి పెట్టుకున్నా, రెండు నిమ్మకాయలు అయితే వేసుకున్నా. మీరు పులుపు తిన దాన్ని బట్టి నిమ్మకాయలు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే రెండు వేసుకున్నాను అనమాట ఈ రైస్కి, ఓకేనా ఫ్రెండ్స్. మీడియం సైజ్ నిమ్మకాయలు రెండు. టేస్టీ టేస్టీ nimmakaya pulihora అయితే అయిపోయింది, లెమన్ రైస్, ఓకేనా ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support my channel. Okay friends, bye.